పూతిరికే ఓళத்தில்
చూసావారా, పెట్టలో నోట్లు కుక్కి కుక్కి పెట్టింది. బడ్జెట్ లీకేజీలా ఒక్క నోటు మాత్రం బయటకు వచ్చేసింది. మనం ఎలాగైనా కింద మీద పడి ఆ పిట్టని, పిట్టతో పాటు ఈ పిట్టని పట్టాలి.
అంతే. ఒక పీకు పీకు.
ఎన్న శబ్దం?
చారియో.
ఓ
ఏంట్రా నన్ను పీకావు?
నువ్వేగా పీకమన్నావు?
పీకమన్నది నన్ను కాదురా, నోటిని.
నువ్వే పీకు.
ఓకే.
డబ్బుంటే ఏదైనా సాగుతుందంటారు. మన విషయంలో డబ్బే సాగుతుంది.
దీని ఆటలు నా దగ్గర సాగనివ్వనరా.
చినిగియో ఎన్ నోటు చినిగియో, ఎన్న సొంత నోటు, అరుமையான நோட்டு, இவ்வளவு நோட்டு இவ்வளவு ஆயிடுச்சே. எந்த தெய்வமே, இந்த சினுகுற நோட்டோட நான் எப்படி வாழணும்?
ఏడుపు ఆపు. ఎవరైనా నీ ఏడుపు వింటే నీ నోటు చింపామనుకోరు, నీ చీరే చింపామనుకుంటారు. దయచేసి నీ ఏడుపు గుండెల్లోనే ఆపుకో. కోనసీమ కొబ్బరి బొండం తాగిస్తాం.
என்ன பெரிய கோணசீம கொబ్బరి బొండం, எங்க కేరళ కొబ్బరి బొండం విడ పెరుసా? ఆవిడ బోండం ఎల్ల ఓపెన్, ఇవిడ క్లోజ్.
కుట్టి తెర నోటు బర్రును తిరిగినట్టు స్వప్నమే ఆయా. క్యా హో గయా కుట్టి?
ఎన్ నోటు సిరిగిల్ల, ఇవందా సించి అచ్చి.
ఇంట్లో ఉంచుతామని చెప్పి దాని నోట్ చింపుతారా? ఇది జమీందారి నోట్, స్పెషల్ ప్రింట్. ఈ విషయం జమీందారు గారికి తెలిస్తే చాలకుడి జైల్లో పర్మనెంట్ గా చెట్టు నరికిస్తారు.
అప్పటికి చెప్తున్నాను వీడికి, ఇది ఆంధ్ర నోటు కాదురా, కేరళ నోటు, జాగ్రత్తగా లాగు అని. ఉడుపట్టుతో లాగాడు, ఉల్లి పొరలా చిరిగిపోయింది. టిప్పు, జరిగింది తప్పు, ఏం చేయాలో చెప్పు.
5000 అరేంజ్ చేయండి. Same note same printing press నుంచి రాజాగారికి తెలియకుండా తెప్పిస్తాం.
నేను ఇవ్వనండి. ఎందుకు మళ్ళా?
నువ్వు బ్లాకే కానీ డాక్ లేదు. ముష్టు 5,000 రూపాయలకి కక్కుర్తి పడితే ఆ కుట్టి వెళ్ళిపోతుంది. 2 కోట్ల రూపాయల ట్రంక్ పెట్టి కేరళ కుట్టి తీయరా.
నేను చేస్తాను.
టిప్పు నడు ఇరిగిపోద్ది.
నోట్ వచ్చే వరకు బయట తిరగకండి.
కుట్టి మా బ్లాక్ అండ్ వైట్ లో ఎవరంటే నీకు ఇష్టం?
ఇవాళ తేలిపోవాల్సిందే.
நான் ஒரு నిర్ణయానికి வந்துட்டேன். நான் கல்யாணம் பண்ணா ஒரு ஸ்வச்சமான மலையாளி தான் பண்ணுவேன். அந்த மலையாளிக்கு கலை தெரியணும், கதாகளி வரணும். அவர்தான் எனக்கும் என் கிங்கார வயசுக்கு பாசமான அங்குசம். ஒரு பிரியாணி வேணும், ஒரு முட்டை குழம்பு வேணும், ஒரு மீன் குழம்பு வேணும், ஒரு கோழி வேணும்.
ఏంటే నువ్వు బెడ్లో ఏరుతున్నావా విసురుతున్నావా?
బంగారం ఏరుతున్నా.
మీరు లెక్క పెట్టుకోండి.
అయ్యారండి, ఆ మేనేజర్ గారు ఇస్తా అన్నారు, 2 బస్సులు కొనొచ్చు కదా.
ఏడ్చావు.
ఇదిగోండి కరెంటు బిల్లు 255 రూపాయలు 65 పైసలు.
250 రూపాయలా?
65 పైసలు అండి.
అదేంట్రా?
ఆ 250 రూపాయలు తమరు ఇచ్చారండి, ఆ పైన 65 పైసలు మన జేబులో అండి. అందుకే ఫీజు తీయలేదండి. అమ్మగారు అమ్మగారు ఎంత డబ్బు సంపాదిస్తా లాభం ఏంటండి? బాగా చెప్పారు. ఇవాళ నా 65 పైసలు వెలుగులో మీరు బతుకుతున్నారు.
రై, నీ జేబులోంచి 65 పైసలు ఇచ్చిన మాత్రాలు ఇన్ని మాటలు చెప్పాలా? అవి రాసుకోవాలా?
65 పైసలు ఇచ్చాయని చెప్పట్లేదండి, నా 65 పైసలు కట్టవాలే కరెంట్ కట్ చేయాలని చెప్తున్నా అండి.
ఓరి నాయనో, నీ దెబ్బతో 65 అంకే మర్చిపోయిట్టున్నాను.
ఆ 65
అబ్బా, 65 మీకు సార్, మీరు లెక్కేసుకోండి సార్.
అయ్యారు, నా 65 పైసలు
ఒరే ఓ పని చేయి, ఈ 10 రూపాయలు తీసుకో.
పడుతుంది. నా 65 పైసలు నాకు కావాలి.
ఏమాయ్, వీడికేదో అయ్యింది.
ఏంటి అయ్యేది? పీనాసోడికి ఖర్చు ఎక్కువ అని.
సర్లే, నీ పని చూసుకో.
చూసుకుంటున్నానులే.
పోనీ లెక్కేద్దాం ఏంటి?
ఏమిటి?
ఆ 65 పైసలు నా పెట్టుబడి అనుకోండి, ఆ పైసలు నా కమిషన్ అనుకుంటారా?
సరే తీసుకోరా, తీసుకోరా నా ప్రాణం నీకా.
అట్టయితే వాసన,
పక్కింట్లో ఎవరో ఎండు చేపలు కాలుస్తున్నట్టున్నారు, వెళ్ళి చూసిరా.
ఇది ఎండు చేపల వాసన కాదండి, నా ముద్దుల టవల వాసన అండి.
టవలా?
ఎన్ని రోజులైనా తన వాసన చూసి. అవును, మన ఇంటి నుంచి వస్తుందేంటి? మీరు కానీ తీసారేంటి?
ఏంట్రోయ్?
మీరు కానీ గోసుకుని కట్టారేమో అని.
గాడిద.
లోపల నుంచి వస్తున్నాయి. అంబో లోపల నుంచి వస్తున్నాయి. మా టవల్ వాసనే లోపల నుంచి వస్తుంది. ఆగిపోయేదేటి? సంధ్యమా, నా టవల్ చూసారేంటి? ఆ ఎర్రది ఆ రోజు సీటుకి వేసి మీకోసం మీరు వస్తున్నారనే మీరు చూసారు.
నాకు తెలీదు. I'm wearing only nighty. నాకు తెలీదు.
చేతి నుంచి వచ్చిందేటి?
నోరారా నవ్వేద్దాం, ఖరీదు లేదు చిన్న నవ్వుకి.
ఏంటిది?
కన్నారా నిదరోదా ఖర్చేమి కాదు చంటి పాపకి.
ఏ మన పాటే. అయ్య బాబాయ్, దాంట్లోకి ఎప్పటికి ఇచ్చారండి?
నువ్వు పాడిన రోజే ఎక్కించాను.
అయ్యే బాబాయ్, ఈ విషయం ముందే తెలిస్తే గట్టిగా దమ్ము బిగించి పాడాను.
ఏ గణేష్, if you don't mind ఆ క్లిప్ కొంచెం తీసివా? Thank you.
క్లిప్పులు ఇమ్మని ఇంగ్లీష్లో ఏటని అడిగారండి?
You don't mind, if you don't mind,
ఓ, ఇప్పుడు దాన్నే తెలుగులో ఏంటంటారండి?
ఏమీ అనుకోపోతే.
ఇంగ్లీష్లో అండి?
If you don't mind.
ఓహో, అయితే if you down down నా టవల్ నాకు ఇచ్చేయండి.
ఏంటి?
ఆ కదా, if you down down towel నాకు ఇచ్చేయండి. Down down if you towel నాకు ఇచ్చేయండి. అయ్య బాబాయ్, ఆ టవల్
ఏ కడియం రాజమండ్రి, నీ టవల్ నా దగ్గర లేదు. ఉన్నా అది నేను నీకు ఇవ్వను. దాని బదులు ఈ టవల్ తీసుకో. It's my own, నాది, my lovely towel, personal. Take it. దానికంటే ఇది నీకు చాలా బాగుంది, తీసుకో. If you down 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 down.
Down down అంటే ఏదో పులి బొమ్మలా ఉంది. ఏటో మన టవల్ ముందర ఎక్కడ.
మన టవల్ వాసన దీనికి ఎక్కడుంది? దాని లెవెల్ దాంది, దీని లెవెల్ దీనిది. ఏటో సరే అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఆ రోజు 3 తెస్తా మూడే, మనకి ఏంటి మనకేంటి 2 వస్తున్నాయి. ఆ రోజు ఆడికి ఇచ్చాం, బాబిరాజు గాడికి 3 ఇచ్చాం, కారుగాడికి ఇచ్చాను, నువ్వు మర్చిపోయి మతి మరపు ఎక్కువైపోయింది. అది పిండి తడిసే ఏటా అదేంటి ఆ రంగే రంగు ఏట పచ్చ రంగే. మనం కింద అది పైన. దాని వాసన దీనికి ఎక్కడ ఉంటది? బుజ్జిముండ ఎక్కడుందో ఏడు చేస్తున్నా ఏటో. జై రామ్ శ్రీరామ్. ఏంటి సరిపోయింది? తప్పైపోయింది. అదే తప్పైపోయింది. అదే బాబు తప్పైపోయింది బాబు తప్పైపోయింది. తప్పైపోయింది. ఇలా తప్పుడు ఆలోచన చెప్పు తీసి కొట్టుకోవాలని.
అరే గణేష్,
ఏమైంది?
అరే ठहरो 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 ठहरो,
టిప్పు టిప్పు చెప్పు తీసి కొట్టు, నువ్వు కొట్టు. తప్పైపోయింది. టిప్పు వదులు వదులు, చెప్పుతో కొట్టుకుని క్యా హో గయా హిందీ అడుగుతావేంటి?
क्या क्या हो गया?
కొట్టుకో,
అరే అరే, ఎందుకు అనుకుంటున్నావు?
వదులు నన్ను. ఎంత తప్పు, కళ్ళతో కలుసుకోవడమేనా? తప్పు, ఎంత తప్పు. చిచి, అసలు కళ
పాగలా పిశాచి పట్టుకుందా? ఏం లేదు నాకు.
తన లెవెల్ ఏంటి, మన లెవెల్ ఏంటి, తన చదివేటి మన చదివేటి, కలొత్తే కరేటివేనా? అరే ఆ చెప్పులు చెప్పులు చెప్పులేమున్నా.
లేదు, పారేశాను. జావ్ జావ్, కలవరింతలు మాని సో జావ్.
నేను పడుకోను, అంత దీనివల్లే నేను పడుకోను, నేను పడుకోను.
ఓ ఏట్రా గణేష్ అలా తబ్బిబ్బులైపోతున్నావేటి?
అసలు అట్టెందుకు తీసాను?
ఏంటి
అసలు అట్టెందుకు జరిగింది?
ఏటి జరిగింది?
వచ్చిన అట్టెందుకు ఊహించుకున్నాను?
ఏటి ఉంచుకున్నావు?
నీ చెప్పులెత్తావు సరే.
అమ్మ ఇదే చెప్పున్నావు.
నిద్రపోను, నిద్రపోను, నిద్రపోను.
టిప్పు ఆడికి ఏటైంది?
मुझको मालूम नहीं, दिल तो पागल है।
నువ్వేమో పాగలు పప్పు అంటున్నావు, వాడేమో తొంగని అంటున్నాడు. ఏటి అర్ధరాత్రి కాడ గొలగొల గులాబ్ జాము?
అది ఆడి కల్లోకి నేను వచ్చుంటాను, చేయకూడదు చిందేదో చేసుంటాడు, నేను చెప్పరాని గోకుడేదో గోకుంటాను. పాపం జయమ్మని అడగకుండా కలగన్నానని బాధతో చెప్పుతో కొట్టుకుంటాడు. రాబోయే కాలంలో ఒకే మంచం మీద ఒకే దుప్పటి కప్పుకుని బతకాల్సిన వాళ్ళం. ఆడి కల్లోకి నేనొస్తాను, నా కల్లోకి ఆడొస్తాడు.
వాళ్ళ అమ్మ బర్రం తిరుగుద్ది పైటి.
ఆ కల్లో జరిగిన అన్ని వివరాలు మీకు చెప్పాలా? ఎలాండి ఎలాండి.
ఓల్తెంగర బుచ్చి బొంగరంలా తిరుగుతున్నావేటే?
ఆ తిరిగితే తిరుగుతాం.
ఏంటి గణేశా, పిలిస్తే నేనే వచ్చి నీ ఒళ్ళో వాలిపోనా? కలగని రప్పించుకోవాలా, ఇలా చెప్పుతో కొట్టుకోవాలా? పిచ్చి గణేశ.
అది సాగుతుందో గానీ తెలుసుకోవడం లేదు.
రే పెట్టె బద్దలు కొడదామా?
పగిలిపోద్ది,
పోనీ పెట్టెకు చిల్లులు పెడదామా?
పాడైపోతుంది.
ఏంటి బస్ ఎక్కితే రాజమండ్రి వెళ్తుందా?
ఆహా, రాజమండ్రి బస్ దగ్గరికి వస్తుంది. ఎల్లా
అదే రాజమండ్రి గురించి అడుగుతూ తిడతారు.
అరే పోడా.
కోటిపల్లిలో భూకంపమా?
ఇదిగో ఎర్రబ్బాయి, కడియాలాలి ఎక్కడెక్కాలి?
నీకు సరిపోయే సీటులోన ఇల్లు అమ్మా. నీకు లగేజ్ స్టాండ్ దా కరెక్ట్, పైకెక్కు.
చెప్పు తెగుద్ది.
అమ్మా నువ్వు లోనకి ఎక్కితే నా ఇంజిన్ పెట్టి తెగి పుడుతున్నావు. వెళ్ళా అమ్మా ఇల్లు.
లారెక్కి పోతాలే.
ఏ మానమే ఏ సముద్రంలో పడదు కూడా వదిలిపోద్ది.
వెళ్ళిపోయింది.
నాన్న నిజంగానే ఎర్రగుండానా?
మోసపోకురా కక్క.
అమ్మాయి
గణేష్ ఎక్కడా?
గణేషు గణేష్ గణేష్ గణేష్.
ఎక్కడా?
ఏ అమ్మాయి ఏమన్నా తడ ఉందా? సొల్లుంగా పీకే.
Shut up.
ఏంటది రే ఏముంది?
చీనర్మయ్యింది.
అరే భాయ్ గణేష్ కహా?
వాడి గురించి చెప్పే ఎంక్వైరీ ఆఫీస్ అయితే. ఒరేయ్, రాత్రి వాడి పిచ్చెక్కిందట, ఏదేదో కలవరించాడంట, తాయెత్తు కట్టించుకోవడానికి వెళ్ళాడంట.
ఇల్లేడా? రాత్రి ఏ కామని పిశాచో ముగ్గేసుకుని ఉంటది, దాని మీద ఈడు కాలెట్టుంటాడు, అది కాలు పుడుచుకుని ఉంటది. ఆ పని
రామ్ని పిశాచి నై, టవల్ పిశాచి.
టవల్ పిశాచా
టవల్ పిశాచా? ఈ టవలా?
పాత టవల్ గయా, కొత్త టవల్ ఆయా. ఈ టవల్ వచ్చిన దగ్గర నుంచి వాడి దిమాగ్ ఖరాబ్ హో గయా. ఈ టవల్ బహుత్ కాస్ట్లీది, ఇది ప్లాట్ఫామ్ మీద దొరికేది కాదు, ఇది ఎవరో ఇచ్చింది. కౌందియా?
నువ్వు 50, నువ్వు 40, నేను 25. మీకు అర్థం కాదు, నాకు అర్థం అవుతుంది. ఈ టవల్ రాకముందు పాత టవల్తో వాడు మొహం తుడుచుకునేవాడు, మట్టి కూడా తుడుచుకునేవాడు.
అంతే ఇల్లేడా? ఈ టవల్ వచ్చినప్పటి నుండి ఇలా బుగ్గలు రుద్దుకుంటుంటాడు, ముద్దులు పెడుతున్నాడు.
ఈ బస్టాండ్ లోని 50 మందికి, ఈ టిప్పు సుల్తాన్తో సహా అందరికీ తెలియజేయడం ఏమనగా, మన గణేష్ గాడు ఐశ్వర్యరాయ్ కంటే ప్రపంచంలోని అత్యుత్తమైన అమ్మాయిని ఒకరిని ప్రేమించాడు.
పెడత కింద పప్పు, పెడత కింద పప్పు.
ఏ జయమా, గణేష్ ఎక్కడా?
ఆరు గొడవలు ఆడెక్కడికో ఎల్లుంటాడు, నీకెందుకు?
ఆహా, పనుందిలే.
ఏం పని? మా ఇద్దరి మధ్యలో ఏం దాపరికాలు లేవు, చెప్పు.
ఏం లేదు, ఇవాళ శుక్రవారం కదా, బస్టాండ్కొచ్చి పెద్దమ్మ తల్లి కుంకుమిస్తానని చెప్పాడు. ఎక్కడ కనిపించట్లేదు. నేను పక్కూరికి అర్జెంటుగా మెడికల్ క్యాంప్కి వెళ్ళాలి, సాయంత్రం ఇంటికొచ్చేస్తాను. గణేష్ కనిపిస్తే తప్పకుండా ఇంటికి రమ్మని చెప్పు.
పెద్దమ్మ తల్లి కుంకుమంటే చాలా నిష్టగల కుంకుమ, నియమంగల కుంకుమ. అది అందరికీ దొరకదు, అదృష్టం ఉంటేనే దొరుకుద్ది. ఏలకి రాలేదంటే మీకు కుంకుమ ఇవ్వడం పెద్దమ్మ తల్లికి ఇష్టం లేదు ఏమో.
అందుకే సాయంత్రం ఇంటికి రమ్మని చెప్పు ప్లీజ్.
బతిమారక్కర్లేదులేమ్మా, రాసి పెట్టుంటే ఆడే వస్తాడు. ఎల్లండి ఎల్లండి, మీరు వెళ్ళండి.
త్వరగా పోనీ. Right right.
వెళ్తామమ్మా వెళ్తామా.
అమ్మో, ఈ డాక్టర్ గారు ఏదో కలబడిపోతుంది. ఇంకా లాభం లేదు. ఇవాళ ఏమైనా సరే పెద్దమ్మ తల్లి కుంకుమ నేనే బొట్టు పెట్టించుకో.